అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మరికొన్ని గంటలలో అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చోబోతున్న డొనాల్డ్ ట్రంప్పై నిర్వహించిన ఓ సర్వేలో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రపంచంలో డొనాల్డ్ ట్రంప్కి భారతీయులే బిగ్ ఫ్యాన్స్ అంట. అవును, వరల్డ్ వైడ్గా చూస్తే డొనాల్డ్ ట్రంప్కి భారతీయులే అతిపెద్ద సపోర్టర్స్గా ఉన్నట్లు తేలింది. తాజాగా European Council on Foreign Relations ECFR నిర్వహించిన గ్లోబల్ పోల్లో ఈ విషయాలు వెల్లడయ్యాయి. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా తిరిగి రావడం ప్రపంచ శాంతికి మేలు చేస్తుందని, అమెరికా భారత సంబంధాలను బలోపేతం చేస్తుందని మెజారిటీ ఇండియన్స్ నమ్ముతున్నారట. భారత్, బ్రెజిల్, సౌత్ అరేబియా లాంటి దేశాలలో ట్రంప్ నాయకత్వం పట్ల ప్రజలు ఆశావాదంతో ఉన్నట్లు తేలింది. అయితే అదే సమయంలో ట్రంప్పై అనేక యూరోపియన్ దేశాలు ఇందుకు కంప్లీట్ ఆపోజిట్గా ఉన్నాయి. ట్రంప్ తిరిగి ఎన్నికవడం ప్రపంచ శాంతికి సానుకూల అడుగుగా 82% భారతీయులు భావిస్తున్నట్టు ECFR నివేదికను వెల్లడించింది. 84% మంది ట్రంప్ విజయం భారత్కి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. 85% మంది అమెరికన్ సిటిజన్స్కి మంచిదని చెబుతున్నారు. మొత్తం 24 దేశాలలో నిర్వహించిన పోల్లో దేశాలను 5 రకాలుగా విభజించారు. ట్రంప్ని స్వాగతించేవారు మొదటి వర్గం. వీరు ట్రంప్ విజయం అమెరికన్లకు ప్రపంచ శాంతికి మంచిదని భావిస్తున్నారు. భారత్, సౌదీ అరేబియా, రష్యా, దక్షిణాఫ్రికా, చైనా, బ్రెజిల్ కూడా ఇలాంటి వైఖరినే కలిగి ఉన్నాయి. భారత్ ట్రంప్ వెల్కమర్స్లోకి వస్తోంది. భారత్, చైనా, టర్కీ, బ్రెజిల్ దేశాలలో ట్రంప్ తమకు చెడు చేస్తాడని అనుకునే దానికంటే అమెరికాకు, తమ దేశానికి, ప్రపంచ శాంతికి మంచివాడని ఎక్కువ మంది భావిస్తున్నారని నివేదిక వెల్లడించింది. అయితే యూరోపియన్ దేశాలు మాత్రం దీనికి విరుద్ధంగా ఉన్నాయి. ఆ దేశాలు ట్రంప్ పట్ల జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాయి అంట. ట్రంప్ అధికారంలోకి రావడం వల్ల యూరప్ ఒంటరి అవుతుందని వారు ఆందోళన చెందుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.